హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. ముఖ్యంగా ఈరోజు IIIT గురించి మాట్లాడుకోబోతున్నాం. IIITకి సంబంధించినటువంటి సీట్లు ఏవైతే ఉన్నాయో అవి రాష్ట్ర వ్యాప్తంగా వివిధ గ్రామీణ ప్రాంతాల నుంచి వచ్చినటువంటి పాఠశాలల నుంచి అక్కడ వచ్చినటువంటి మార్కులను బట్టి సెలెక్ట్ చేస్తున్నారు. కానీ పరీక్షా విధానం ఎలా ఉంటుంది అనేది అందరికీ తెలిసిన విషయమే. మరి ఈ మాట చెప్తే చాలామంది ఉపాధ్యాయులు కొద్దిగా బాధ అనిపించవచ్చు, కానీ చాలా పరీక్ష కేంద్రాల్లో హెల్ప్ జరుగుతుంది. చాలా పరీక్ష కేంద్రాల్లో అంతో ఎంతో బాగా చదివి చూసి రాయడంలో టాలెంట్ ఉన్న వాళ్ళకి ఎక్కువ మార్కులు వస్తున్నాయి. బాగా చదివిన వాళ్ళు మనం సొంతంగా రాసుకుందాం అనుకుంటే అరాకొర తప్పులు వచ్చేసి వాళ్ళు తగ్గిపోతున్నాయి. ఈ కారణాల వల్ల అక్కడ ఎవరైతే కరెక్ట్గా మంచి నాలెడ్జబుల్ పర్సన్స్ ఉన్నారో వాళ్ళకి ఆ సీట్లు రాకుండా అయిపోతుంది. కాబట్టి ఇప్పుడు ఏదైతే సెలక్షన్ విధానం ఉందో అదే సెలక్షన్ విధానాన్ని ఏ ఏ ప్రాంతాలకి ఎన్ని సీట్లు కేటాయించాలో అలా కేటాయిస్తూ పరీక్ష IIITకి entrance exam పెడితే బాగుంటుంది. అక్కడ ఎవరైతే ఫుల్ నాలెడ్జబుల్ పర్సన్స్ ఉంటారో వాళ్ళు ఓన్గా టెస్ట్ రాస్తారు కాబట్టి వాళ్ళకి మాత్రమే సీట్లు వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి చాలా కేంద్రాల్లో హెల్ప్ జరుగుతుంది. కొన్ని కేంద్రాల్లో అక్కడ CS కొద్దిగా స్ట్రిక్ట్గా ఉండి పరీక్షలు స్ట్రిక్ట్గా నిర్వహిస్తే అక్కడ మార్కులు తగ్గిపోయే అవకాశం ఉండడం, ఇలాంటి రకరకాల పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి IIITకి మాత్రం ఖచ్చితంగా ఎంట్రన్స్ టెస్ట్ పెట్టాలి. కాకపోతే గ్రామీణ ప్రాంతాలు అన్నీ కవర్ అవ్వాలి కాబట్టి ఈ రకంగా చేస్తున్నాము ఈ సెలక్షన్ విధానం అనేది అంటున్నారు కదా, ఆ రకంగానే సీట్లు కేటాయించండి. కానీ పరీక్ష ఎంట్రన్స్ ఎగ్జామ్ పెట్టి ఆ రకంగా సీట్లు కేటాయిస్తే బాగుంటుందని కోరుకుంటున్నాం. మరి ఈ రకంగా ప్రభుత్వానికి అందరూ నివేదించాలని కోరుకుంటున్నాం. ఎందుకంటే నిజమైనటువంటి చక్కగా చదివినటువంటి వ్యక్తులకి, విద్యార్థులకి న్యాయం జరగాలంటే IIITకి entrance exam పెడితే బాగుంటుందని మన ఆలోచన. మిత్రులారా, ఈ ఆలోచన నచ్చేలా ఉంటే మీరందరూ కూడా దీన్ని షేర్ చేసి ప్రభుత్వానికి చేరే విధంగా చూస్తారని, అలాగే మీకు కూడా ఈ అభిప్రాయం కరెక్టే అనిపిస్తే ప్రభుత్వానికి నివేదిస్తారని కోరుకున్నాం ఫ్రెండ్స్. Thank you, నమస్తే.